హలో హాయ్ అందరికీ, welcome back to my channel. నేను మీ Padma Vk. కాకరకాయలు చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఫుల్ వీడియో చూడండి, చేసిన విధానాన్ని అంతా కరెక్ట్గా చూసైతే మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో బాగుందనిపిస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోదు, ప్లీజ్ లైక్ చేయండి. ఇవన్నీ ముక్కల్ని రౌండ్ రౌండ్గా కట్ చేసుకోవాలి. ముందుగా కాకరకాయల్ని ఫ్రెష్గా కడిగి ఇలా రౌండ్గా కట్ చేసుకొని గింజలు ఉంటాయి కదా వాటిలో విత్తనాలన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలాంటి ఒక గిన్నెలోకి వెత్తి పెట్టుకొని దాంట్లో కొంచెం పసుపు అండ్ సాల్ట్ వేసుకోవాలి. ఇవి రెండు వేసిన తర్వాత ఒక స్పూన్తో కానీ లేకపోతే చేయితో కానీ ఇవన్నీ పసుపు సాల్ట్ కలిసిపోయేటట్టు కిందికి మీదికి అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 5 to 10 minutes లేదంటే 20 మినిట్స్ అయినా ఏం పర్వాలేదు, దాంట్లో ఉన్న చేదు అనేది మన ఎగిరిపోతుంది అనమాట. పసుపు సాల్ట్ వేయడం వల్ల ఊరినట్టు అనమాట. ఒక 10 to 15 minutes అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత దాంట్లో ఉన్న చేదు అనేది దిగిపోతుంది. మూత పెట్టేసి ఇవి అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మిగతా ప్రాసెస్ ఏముందో చూద్దాము. అది పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కాకరకాయ ఫ్రైలోకి కావాల్సిన అన్నీ చూసుకుందాము. నువ్వులు, పల్లీలు అండ్ ధనియాలు ఇవన్నీ అయితే నేను రెడీగా పెట్టేసుకున్నాను. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి కడాయి పెట్టి వేంపుకోవాలి. ఇప్పుడైతే ఒక 20 మినిట్స్ తర్వాత నేను ఆ లోపు ఏంటంటే కొంచెం రైస్ తిన్నాను, ఆఫ్టర్నూన్ అయిందనమాట. ఇప్పుడైతే ముక్కల్ని గట్టిగా పిండుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ప్లేట్ తీసుకుంటున్నాను. ప్లేట్ తీసుకొని ఈ ప్లేట్లోకి మన కాకరకాయ ముక్కలు అయితే కట్ చేసి సాల్ట్ పసుపు వేసి పెట్టాం కదా, అవన్నీ గట్టిగా పిండుకుంటూ ఒక ప్లేట్లో వేయాలి. ఎంత వాటర్ ఇంక్లూడ్ అయింది చూసారు కదా, ఆల్మోస్ట్ ఆ చేదు అనేది పోతుందన్నమాట. పెద్దగా చేదు అయితే అస్సలు ఉండదండి, చిరు చేదు అలా అలా అనిపిస్తుంది అంతే తప్ప అసలు చేదే ఉండదు. చాలా బాగా కుదిరింది. డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనకు దీంట్లోకి చింతపులుపు కూడా యాడ్ చేసుకుంటాము. ఒక గుప్పెడంతా అంటే ఒక పిడికిలంతా చింతపండుని అయితే ముందుగా నానబెట్టి పెట్టేసుకోండి. ఇవన్నీ స్టెప్ బై స్టెప్ చేస్తున్నప్పుడు క్లియర్గా చూస్తే మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఎందుకనంటే కాకరకాయ మన హెల్త్కి మంచిదే. అందులో చేదు ఉంటుందంటాం కానీ చేదు అనేది మన హెల్త్కి మంచిది. ముఖ్యంగా షుగర్ పేషెంట్లు అయితే తినాల్సిన కర్రీ అని చెప్పొచ్చు. దీంట్లో మనం ఇప్పుడైతే పొయ్యి వెలిగించుకొని దాంట్లో కొంచెము మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసి వేపుకోవాలి. ఇప్పుడు తర్వాత పల్లీలు కూడా వేస్తున్నాను. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మంచిగా పచ్చదనం పోయేంత వరకు వీటిలో పచ్చదనం పోయేంత వరకు వేపుకోవాలి. వీటిలోనే మన కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసి చేస్తే ఏంటంటే మనము మిక్సీ పట్టేసుకుంటాం కదా, కరివేపాకు కూడా మన హెల్త్కి మంచిది కాబట్టి. ఇప్పుడు ఇలా వేయడం వల్ల యూజ్ ఏంటంటే మా పిల్లలు తీసి పక్కన పెట్టకుండా ఒక మంచి టిప్ అనే చెప్పొచ్చు. దాంట్లోనే నేను కొంచెం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను, కొంచెం సాజీరా వేసాను. ఇవన్నీ ఎలాగో మనం మిక్సీ పడతాం కాబట్టి ఫ్లేవర్స్ అన్నీ కూడా కలిసిపోతాయి అన్నమాట. కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు అయితే ఒక ప్లేట్లోకి ఎత్తి పెట్టుకుందాము. అన్నీ అయితే డ్రై రోస్ట్ అయినాయన్నమాట నార్మల్గా. ఇప్పుడైతే మళ్ళీ కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. నేను కొద్దిగా ఎక్కువ వేసాను, అది కొంచెం పక్కన పెట్టేసాను. ఎందుకంటే చేదు అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. ఫస్ట్లో ఆయిల్ తక్కువ వేసి వాటిలో మగ్గించుకోవాలి మన కాకరకాయ ముక్కల్ని. ఇవి ఆ లోపు మనకు కాకరకాయ ముక్కలు రెడీ అయ్యేలోపు ఇవన్నీ ఉన్నాయి కదా పల్లీలు, ఇవి చల్లబడిపోతాయి. అప్పుడు మనం మిక్సీ పట్టుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్లో ఈ కాకరకాయ ముక్కలు అయితే వేసేయండి. చాలా చాలా బాగా కుదిరిందండి. ఏ మాటకు ఆ మాట చెప్పాలి. ఇదే పద్ధతిలో ఇదే విధంగా చేశారంటే మీరు కూడా చెప్తారు చాలా బాగా వచ్చిందని. ఎందుకనంటే స్టెప్ బై స్టెప్ చేశాను, చాలాసార్లు చాలా రకాలుగా చేశాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అలా వండడం కంటే ఇలా వండినప్పుడు 1000 రెట్లు టేస్ట్ చాలా బాగుంది. అండ్ చేదు కూడా అస్సలు లేదు. మంచిగా పర్ఫెక్ట్గా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కడుపు నిండా తినొచ్చు. ముద్ద ముద్దకి అలా అన్నం ముద్ద ముద్దకి కాకరకాయ ముక్క నంజుకొని తినొచ్చు, అంత బాగుందనమాట. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. ఇప్పుడు మూత పెట్టి ఒక 3 మినిట్స్ అలాగా మళ్ళీ మగ్గించుకుందాము. సిమ్లో పెట్టుకోవాలి, అడుగంటుకుంటుంది. అవి కొద్దిగా ఉడకనివ్వాలన్నమాట ఆయిల్లో. ఇప్పుడైతే ఇవన్నీ చల్లబడ్డాయి కదా, మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకుందాం. ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ పట్టేసాను అనమాట. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. వాటర్ వేసి కూడా మిక్స్ చేసుకోవచ్చు, ఇలా పౌడర్లా వేసుకుంటే కూడా బాగుంటుంది. ఇప్పుడైతే మన కాకరకాయ ముక్కలన్నీ మంచిగా మగ్గిపోయాయి, చూసారు కదా. ఒకటి మగ్గలేదు, అది బయట ఉంటే నేను లోపలేసాను. అయితే ఇప్పుడు అన్నీ కలిసేటట్టు ఒకసారి కలుపుకొని ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందాము. ఆల్మోస్ట్ మగ్గిపోయాను అనమాట. 80% కాదు 90% కుక్ అయిపోయింది. ఒక 10% మళ్ళీ మనం మసాలా వేసి కుక్ చేయాలి కాబట్టి అక్కడ కుక్ అయిపోతుంది. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకుందాము. మంచిగా కుదిరిందండి. అసలు ఒక కేజీ 2 కేజీ అలా ఉన్నాయి కాకరకాయలు. మంచిగా కాకరకాయ పచ్చడి చేసుకుంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎంత బాగా అనిపిస్తుందో నిజంగా. నోరు బాగాలేనప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడు కాకరకాయ పచ్చడి మస్తు ఉంటుంది. ఒకసారి అది కూడా చేస్తాను నేను, ఆ వీడియో కూడా ఆ రెసిపీ కూడా అప్లోడ్ చేస్తాను ఖచ్చితంగా. నా వీడియోస్ మాత్రం ఫాలో అవుతున్న వాళ్ళందరికీ చాలా thank you. ఇప్పుడైతే ఇవన్నీ వేడివేడిగా ఉన్నాయి కదా, ఒక ప్లేట్లోకి అయితే ఎత్తి పెట్టేసుకుందాము. ఈ ఆయిల్ను పక్కన పెట్టేశాను. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను. హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అంటే జీలకర్ర ఆప్షనల్, మీ ఇష్టము. ఒక 2-3 మినపప్పు అవి వేసుకోండి. పోపు దినుసులు ఏమేమి ఉంటాయి అవన్నీ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఒక ఆనియన్ని సన్నగా తరిగి వేసుకోండి. నేను ఒక ఆనియన్ వేసాను, ఎందుకంటే కూర క్వాంటిటీ ఎక్కువనే ఉంది, మనం కాకరకాయ ముక్కలు ఎక్కువ వేస్తున్నాం కాబట్టి. ఇవన్నీ ఒకసారి గరిటె తీసుకొని అన్నీ కలిపి మళ్ళీ ఒక 5 to 10 minutes అలా మూత పెట్టి మగ్గించుకుంటాం అనుకో, తొందరగా కుక్ అవుతుంది. మనం ఆనియన్స్ తొందరగా కుక్ అవ్వాలి అంటే ఒక హాఫ్ స్పూన్ అలాగా ఒక స్పూన్ అయినా మంచిగా సాల్ట్ వేసి పెట్టామనుకో తొందరగా ఉడుకుతుంది. ఉల్లిగడ్డ తొందరగా ఉడకడానికి ఒక మంచి టిప్ అని చెప్పొచ్చు. ఒక 5 to 6 minutes మూత పెట్టి అయితే మగ్గించుకుందాము.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి సాల్ట్ వేసి కలుపుకుందాము. సాల్ట్ వేసుకుంటే మంచి టిప్ అని చెప్పాను కదా, తొందరగా ఉడకడానికి యూజ్ అవుతుంది. మనము లాస్ట్లో చూసి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక 5 to 6 minutes మూత పెట్టి మగ్గించుకుంటే ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఒక టమాటా అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, టమాటా అయితే ఖచ్చితంగా వేసుకోండి. ఎందుకనంటే ఆ చేదు అనేది టమాటా పులుపు బ్యాలెన్స్ అవుతుంది కాబట్టి ఒక్క టమాటా కానీ నేను 2 టమాటాలు అయితే వేసాను. మీ ఇష్టము, కూర క్వాంటిటీని బట్టి మీరు కారం, ఉప్పు, పసుపు, టమాటా ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను ఒక 2 టమాటాలు అయితే వేసాను. ఈ స్టేజ్లో కొద్దిగా పసుపు వేస్తున్నాను. మనం ఆల్రెడీ కాకరకాయలు కుక్ చేసుకునేటప్పుడు పసుపు వేసాం కాబట్టి కొద్దిగా అయితే పడుతుంది. ఇప్పుడు కొద్దిగా అల్లం పేస్ట్ యాడ్ చేశాను. ఇవన్నీ కలిసేటట్టు ఒకసారి మంచిగా కలుపుకుందాము. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎంత బాగా కుదిరిందంటే నేను చేశానని చెప్పట్లేదు, కానీ మీరు కూడా ఇదే ఒకదాని తర్వాత ఒకటి ప్రాసెస్ వైజ్ చేసుకున్నారనుకో మీరు కూడా బాగుందనే అంటారు. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ట్రై చేయండి. కాకరకాయల్ని వండడం రావాలి కానీ కాకరకాయ ఎంత బాగుంటుందంటే తిన్నా కొద్ది తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట. కాకరకాయ కూడా అంత మామూలు వెజిటేబుల్ అయితే ఏం కాదు నాకు తెలిసి, అది కూడా ఒక మంచి పేరున్నదని చెప్పచ్చు. ఇప్పుడైతే కారం వేస్తున్నాను. కారం ఆకుపొడి కాబట్టి ఒక స్పూన్కి అటు ఇటు వేసాను నేను, చూసి వేసుకోండి. ఇందులో మనం ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి అయితే ఏం యాడ్ చేయలేదు. ఒక 1.5 1 స్పూన్ సరిపోతుంది అనిపించింది నాకు. మీరు కూర క్వాలిటీని బట్టి వేసుకోండి, నేను వేసానని కాదు. ఇవన్నీ కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఒక 5 to 6 minutes అలా మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటా అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు కాకరకాయ ముక్కలు అయితే వేసేసుకున్నాము. చాలా ఈజీగా హెల్తీగా మంచి రెసిపీ అంటే చెప్పొచ్చు ఇది. ఎందుకనంటే ముక్కలన్నీ ఆల్రెడీ కుక్ అయినాయి కాబట్టి ఇప్పుడైతే టమాటాలు యాడ్ చేశాను. ఇవన్నీ కలిసేటట్టు అంటే ఉప్పు కారాలన్నీ కలిసేటట్టు మంచిగా గరిటెతో అన్నీ కలిసేటట్టు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మిగతాది ఉంది కదా, మనం పౌడర్ అయితే ఏం చేసి పెట్టుకున్నాం కదా, పల్లీలు నువ్వుల పొడి, అది కూడా వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టి మగ్గించుకోవాలి. అడుగంటకుండా సిమ్లోనే పెట్టుకోండి. చూసారు కదా ఎంత బాగుందో, ఇలా కూడా తినొచ్చండి, అంత బాగుంది, అస్సలు చేదు లేదు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనము పులుపు అయితే యాడ్ చేసుకుందాము. ఎందుకంటే ప్రతిదానికి కొద్ది కొద్దిగా బ్రేక్ ఇచ్చుకుంటూ వెళ్తే ఏమవుతుందంటే అవన్నీ ఒక మంచిగా కుక్ అవుతాయి అన్నమాట. అన్ని మసాలాలు, ఉప్పు, కారాలు అన్నీ పట్టి కూర ఒక మంచి రుచిని అయితే ఇస్తుంది అనమాట. ప్రతిదానికి టైం అయితే ఇవ్వడం చూడండి, ఎందుకనంటే హరిబరి చేసామంటే కాకరకాయ తినాలనిపించదు. ఎంత బాగా కుక్ అయిందో నేను అనుకోలేదు. ఇలా ట్రై చేయడం కూడా నేను ఫస్ట్ టైమే, నేను ఇంట్లో కూడా ఎప్పుడు ఇలా చేయలేదు. చిన్న చిన్నగా కట్ చేసి అలా కూర వైజ్గా వండాను కానీ ఇంత ప్రాసెస్ తీసుకొని ఎప్పుడు చేయలేదు. ఇప్పుడు మనము పులుపు వేసి ఒక 5 మినిట్స్ టైం ఇచ్చాం కదా, తర్వాత ఈ పౌడర్ని అయితే వేసేస్తున్నాను.
పౌడరు ఎక్కువనే చేసుకున్నాను నేను. పల్లి పొడి అనేది కూడా మన హెల్త్కి మంచిదే కాబట్టి పౌడర్ ఎక్కువగానే వేసుకున్నాను. ఇదన్నీ వేసేసుకొని మంచిగా గంటె తీసుకొని అన్నీ కలిసేటట్టు కలుపుకోండి. ఈజీగా మంచిగా చేసుకుంటే హెల్త్ పరంగా అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ కలిసిపోయేటట్టు మసాలాలన్నీ పట్టేలాగా కలుపుకొని ఒక 5 to 6 minutes అయితే మళ్ళీ మూత పెట్టి మగ్గించుకుందాం. ఇవన్నీ కలిసిపోయేటట్టు కలుపుకున్న తర్వాత ఒక 5 to 6 minutes మూత పెట్టి మగ్గించుకుందాము. ఇప్పుడు చూసారు కదా, ఆల్మోస్ట్ అన్నీ కలిసిపోయాయి. ఇప్పుడు ఒక్కసారి నార్మల్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ని అయితే ఇంక్లూడ్ చేసుకోవాలి. వెంటనే వాటర్ వేయొద్దు, ప్రతిదానికి కొద్దిగా ఒక 2 మినిట్స్ అన్న టైం ఇస్తే మంచిగా కుక్ అవుతుందన్నమాట. వాటర్ అయితే ఎక్కువనే వేస్తున్నాను నేను, ఎందుకంటే చిక్కగా ఉంది మనకు మసాలా, మనం చేసిన మసాలా అనేది ఎక్కువ క్వాంటిటీలో ఉంది కాబట్టి నేను కటోరా తీసుకొని దాంతో ఒక 4 కటోరా వాటర్ అయితే నేను వేసాను. గ్లాస్తో అయితే 2 గ్లాసు అలా వేసుకోవచ్చు. మనం కొంచెం సిమ్లో మగ్గించుకున్నప్పుడు థిక్నెస్ అవుతుంది కాబట్టి వాటర్ అయితే ఎక్కువగానే యాడ్ చేశాను అనమాట. ఇవన్నీ కలిసేటట్టు కలుపుకొని సిమ్లో ఒక 5 to 6 minutes అలాగా మంచిగా సిమ్లో మగ్గించామంటే కూర ఎక్సలెంట్గా ఉంటుంది, వేరే లెవెల్లో ఉంటుంది. ఇవన్నీ కలిసేటట్టు మంచిగా కారం ఉప్పు అన్నీ చెక్ చేసుకొని మళ్ళీ ఒక 6 to 5 minutes అయితే మూత పెట్టి మగ్గించుకున్నామంటే ఫైనల్గా మన కర్రీ రెసిపీ అయిపోయినట్టే. చూసారు కదా, ఆయిల్ అయితే పైకి తేలింది. సూపర్గా ఎమ్మీగా చపాతీలో కానీ రైస్లో కానీ ఎంత బాగుంటుందంటే ఈ కాంబినేషన్. చూసారు కదా ఆయిల్ ఎలా పైకి వచ్చిందో, ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక కట్ట కొత్తిమీర అయితే ఇలా సన్నగా చాప్ చేసుకొని వేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మన Padma Vk ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే డెకరేషన్ కోసం అయితే నేను ప్లేట్ని ఇలాగా డెకరేట్ చేశాను. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. టేస్ట్ వైజ్ అయితే 100కి 100 మార్క్స్ ఇవ్వచ్చు. నేను చేశానని కాదు కానీ మీరు కూడా ఇలాగే చేశారనుకో, మీరు నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో బాగుందని చెప్పాల్సిందే. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఏదో చిన్నగా ట్రై చేశాను, డెకరేషన్ బాగుంటుందని. మీకు నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కనీసం లైక్ చేయడానికన్నా ట్రై చేయండి. Thank you for watching. ఒక ముక్క అయితే తిని చూద్దామని అయితే నేను టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగా కుక్ అయింది, అసలు మెల్ట్ అయిపోతుంది. నోట్లో వేసుకున్నామంటే అలా మెల్ట్ అవుతుంది. కాకరకాయ చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. Thank you for watching. Full video చూసిన వాళ్ళందరికీ thank you, thank you so much. Thank you.